ఆ అంశం పేరు శివతత్వం భక్తి యోగం. చెప్పండి అందరూ, శివతత్వం భక్తి యోగం. అసలు శివతత్వం అంటే ఏమిటి, దానికి భక్తి యోగానికి ఉన్న లింక్ ఏమిటి అసలు అనేది ఈరోజు మనం తెలుసుకోవాలి. దానికంటే ముందుగా ఒక్కసారి అందరూ మీ కుడి చేతిని మీ గుండెల మీద పెట్టుకోండి. ఒక వైదిక ప్రతిజ్ఞ ఇది, ఒక వైదిక ప్రతిజ్ఞ. వేదకాలంలో గురుకులంలో ఇది చెప్పిస్తూ ఉండేవారు ఈ వైదిక మంత్రం. కృణ్వంతో విశ్వమార్యం. చెప్పండి, కృణ్వంతో విశ్వమార్యం, కృణ్వంతో విశ్వమార్యం. నేను ఆనందంగా జీవించడానికి, చెప్పండి, నేను ఆనందంగా జీవించడానికి
నువ్వు ఆనందంగా జీవించడానికి
ఈ ప్రపంచాన్ని సుఖవంతం చేస్తాను. నేను ఆనందంగా జీవించడానికి
నువ్వు ఆనందంగా జీవించడానికి
ఈ ప్రపంచాన్ని సుఖవంతం చేస్తాను.
ఈ ప్రపంచాన్ని సుఖవంతం చేస్తాను.
నేను ఆనందంగా జీవించడానికి
నువ్వు ఆనందంగా జీవించడానికి
ఈ ప్రపంచాన్ని సుఖవంతం చేస్తాను.
ఈ ప్రపంచాన్ని సుఖవంతం చేస్తాను.
నేను ఆనందంగా ఉండాలి. నేను ఆనందంగా ఉండాలంటే నువ్వు ఒక్కడిగా ఆనందంగా ఉంటే సరిపోద్దా? స్వామి వివేకానంద చెప్పారు, చాలా అద్భుతమైన విషయం చెప్పారు. నువ్వు ఆనందంగా ఉండడానికి ఒక అద్భుతమైన సూత్రం చెప్పనా అని అడిగారు. నువ్వు ఆనందంగా ఉండడానికి ఒక అద్భుతమైన సూత్రం చెప్పనా అన్నారు. అడిగారు శిష్యులు, ఏమిటా సూత్రం అంటే, నువ్వు ఆనందంగా ఉండడానికి అద్భుతమైన సూత్రం ఏమిటంటే ఇతరులను ఆనంద పెట్టడమే అన్నారు. అసలు శివతత్వం విషయానికి వచ్చేటప్పటికి ఏమీ లేదు, చాలా ఈజీ. శివతత్వం గురించి మాట్లాడేటప్పుడు ఆ తత్వం ఏమిటది, ఎలా అర్థం చేసుకోగలం, ఏదో అర్థం చేసుకోలేని ఒక పెద్ద తత్వం ఏమి కాదు, చాలా ఈజీ. శివం అంటే పవిత్రం. శివం అంటే ఏమిటి? పవిత్రం. అలానే శివం అంటే స్వచ్ఛత. శివం అంటే స్వచ్ఛత. శివం అంటే మంగళం. శివం అంటే మంగళం. శివం అంటే అనికేత. శివం అంటే అనికేత అంటే బాటసారి జీవితం. ఈ నాలుగే, ఏమీ లేదు. ఇంకా నాలుగు ఏమీ లేదు. పరిశుభ్రంగా ఉండు, స్వచ్ఛంగా ఉండు, మంగళకరంగా ఉండు. దేన్ని అంటి పెట్టుకొని ఉండొద్దు. ఒక బాటసారిలాగా వచ్చాం, బాటసారిలాగా వెళ్ళిపోతాం. ఎందుకు బూడిద ఎందుకు రాసుకున్నారు? దేనికి సంకేతం? శివుడు ఎందుకు బూడిద రాసుకున్నాడు తెలుసా? చెప్పడం కదా. చివరికి మిగిలేదు బూడిద అని చెప్పడానికి, అవునా కదా? చివరికి ఏం మిగులుతుంది చెప్పండి? బూడిద తప్ప ఏమీ మిగలదు. ఈ భవంతులు ఏమైనా మిగులుతాయా? ఉంటాయా? కూడా వస్తాయా? లేదు. కాబట్టి నువ్వు ఒక బాటసారిలా ఉండు. అనికేత. అనికేత అంటే శాశ్వతమైన నివాసము లేనివాడిగా ఉండు. ఒక బాటసారి. మీరు ఇక్కడి నుంచి హైదరాబాదు చుట్టాలింటికి వెళ్తూ ఉంటారు కదా, ఎంతమంది అలాగా వెళ్ళిన వాళ్ళు ఉన్నారు? ఎప్పుడైనా ఒక 3 రోజులు 4 రోజులు ఏ ఊరు వెళ్తారు? హైదరాబాద్ వెళ్ళారా? కర్నూలు ఇలా వెళ్తారు కదా. ఒక 3 రోజులు 4 రోజులు వెళ్ళారు. వెళ్ళినప్పుడు ఎన్ని సూట్ కేసులు మీరు పట్టుకెళ్తారు? బట్టలు ఒక 3 జతలు, మీకు 3 జతలు. దాంతోపాటు ఇంటి పట్టాలు పట్టుకెళ్తారా? రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ ఆ 3 రోజుల కోసం. ఇంట్లో ఉన్న బంగారం అంతా బ్యాగ్లో పెట్టుకుని వెళ్తారా? ఇంట్లో ఉన్న సామాన్లు, గ్యాస్ స్టవ్ మొత్తం బ్యాగ్లో పెట్టుకుని వెళ్తారా? ఆ 3 రోజులు ఎంత అవసరమో అంతే పట్టుకెళ్తారు. ఈవెన్ నువ్వు మీ ఇంట్లో పెద్ద పేస్ట్ ఉందనుకోండి, అది పట్టుకుని వెళ్ళరు. మళ్ళీ ఒక చిన్న పేస్ట్ బ్యాగ్లో పెట్టుకుని వెళ్తారు. పెద్ద సోప్ పట్టుకుని వెళ్ళరు, అక్కడ ఒకవేళ మర్చిపోతామేమో అని చెప్పి ఒక చిన్న సోప్ మీరు పట్టుకెళ్తారు. అలా ఒక బాటసారి అప్పటికప్పుడు ఎంత అవసరమో అంతే నువ్వు పట్టుకొని వెళ్ళాలి జీవితంలో. అది శివతత్వం చెప్తుంది. అది శివతత్వం చెప్తుంది. పరిశుభ్రతగా ఉండు, స్వచ్ఛతంగా ఉండు. ఏమిటి పరిశుభ్రత, ఏంటి స్వచ్ఛత? పరిశుభ్రత అంటే అంతర్పరిశుభ్రత. అంతర్పరిశుభ్రత శుచిర్దక్ష అంటుంది, అదే భక్తి యోగం. ఇందాక అనికేత అని చెప్పాను, అది కూడా భక్తి యోగమే. శుచిర్దక్ష, శుభ్రం, లోపల శుభ్రంగా ఉండాలి, దాంతోపాటు ఇంకెక్కడ శుభ్రం? లోపల శుభ్రం ఉంటే సరిపోద్దా? పైన కూడా శుభ్రంగా ఉండాలి. కానీ మనం ఏ శుభ్రం పాటిస్తున్నాం? మనం పై శుభ్రం. రోజుకి 2 పూట్ల స్నానం, ఎండాకాలం అయితే మూడు పూట్ల స్నానం. ఏ శుభ్రం అయింది? పై శుభ్రం అయింది. ఆ లోపల కుళ్ళు కుతంత్రాలు అవి మాత్రం మామూలుగానే ఉన్నాయి.
శివతత్వం ఏం చెప్తుందంటే పరిశుభ్రంగా ఉండు, స్వచ్ఛంగా ఉండు, లోపల శుభ్రం చేసుకో, బయట కూడా శుభ్రం చేసుకో. అలానే మరొక విషయం ఏమిటంటే మంగళకరంగా ఉండు. శివం అంటే మరో అర్థం ఏమిటి? మంగళకరం. శివం అంటే మంగళకరం. యస్మాన్నో ద్విజతే లోకో లోకాన్నో ద్విజతే చయ అంటుంది భక్తి యోగం 12వ అధ్యాయం. నిన్ను చూస్తే ఎవరూ భయపడకూడదు, అది శివతత్వం అంటే. వస్తున్నారు సుబ్బారావు గారు వస్తున్నారు. సుబ్బారావు గారు అలా వస్తున్నప్పుడు అది చూసి ఇక్కడ అప్పారావు గారు ఏం చేస్తున్నారు? అయ్యో బాబు వీడికి దొరికేస్తాంటారు బాబు ఇలా ఉంటే అని చెప్పి పక్క వెళ్ళిపోతా లేదా పక్క ఇదిలోంచి, అయ్యో వాడు వస్తున్నాడు రా బాబోయ్, పారిపోతున్నా లేదా అంటే నిన్ను చూసి జనాలు భయపడుతున్నారంటే ఇంకా నీలో శివతత్వం రాలేదు. ఏమంటే ఆ వీధిలోంచి వెళ్తున్నారంటండి సుబ్బారావు గారు, అవునా ఓకే ఓకే ఒకసారి వెళ్ళి కలవాలండి, ఎంత అద్భుతమైన వ్యక్తి అండి, ఎంత మంచివాడండి అని మీ గురించి చెప్పుకోవాలి. అదే శివతత్వం. శివుడు కూడా ఇలా ధ్యానం చేస్తుంటాడు. ఎవరిని? శివుడు కూడా అతీతుడైన ఈశ్వరుని ధ్యానం చేస్తూ ఉంటాడు. అదే వేదంలో మనకు చెప్తుంది, తమీశ్వరానాం పరమం మహేశ్వరం తం దేవతానాం పరమంచ దైవతం పతిం పతీనాం పరమం పరాస్తాద్ విధామ దేవం భువనేశమీడ్యం. భగవంతుడు ఈశ్వరులకే ఈశ్వరుడు, దేవతలకే దేవుడు. అతన్ని మనం మనసుతో ప్రార్థిందము గాక. అపానిపాదో జవనో గ్రహీత న పశ్యస్య చక్షుః న శృణస్య కర్ణః సవేతి వేద్యం న తస్య సవేత్త తమాహురుగ్రం పురుషం మహాంతం. భగవంతునికి కాళ్ళు లేవు కానీ వేగంగా వెళ్ళగలడు, చేతులు లేవు కానీ అన్ని పట్టుకోగలడు. న పశ్యస్య చక్షుః, భగవంతునికి కళ్ళు లేవు కానీ అన్ని చూడగలడు. న శృణస్య కర్ణః, చెవులు లేవు కానీ అన్ని వినగలడు. సవేత్తి వేద్యం, తెలుసుకోవాల్సిందంతా ఆయనకు తెలుసు. నచతస్య సవేత్త, ఆయన తెలుసుకున్నవాడు ఎవరో కానీ లేడు. కానీ తెలుసుకున్నవాడు తమాహురుగ్రం, భగవంతుని గురించి యథార్థంగా తెలుసుకున్నవాడు ఏమంటాడంటే పురుషం మహాంతం, ఈ సృష్టికి అతీతంగా ఎవరో ఒక పెద్దోడు ఉన్నాడు అంటాడు అంతే. భగవంతుని ప్రత్యక్షంగా కళ్ళతో చూసినాడు ఎవడో లేడు.